Ponguleti Srinivas Reddy ఈయన తెలంగాణ మంత్రి, అది అందరికీ తెలిసిందే. పొంగులేటికి ఇంకో పేరు కూడా ఉంది, ఆయన బడా కాంట్రాక్టర్ అని కూడా తెలిసిందే. ఆయన కుమార్తెకు ఆయన ఏకంగా 100 కోట్ల పైన ఖర్చు పెట్టారు అని కూడా చెప్తుంటారు. మరి ఎంతవరకు నిజమనేది తెలియదు. ఒకప్పుడు ఆయన బీఆర్ఎస్ పార్టీకి సపోర్టర్గా ఉండేవాళ్ళు, బీఆర్ఎస్ పార్టీని సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. కానీ తర్వాత ఎందుకో బీఆర్ఎస్ పార్టీకి దూరం అయ్యారు. దానికి రీజన్ కూడా టికెట్ ఇవ్వకపోవటం వల్లే దూరంగా జరిగారు అని చెప్పి అంటారు. మరి ఈ కారణంగానే తెలంగాణలో బీఆర్ఎస్ నేతలు పొంగులేటికి పెద్దగా కాంట్రాక్టులు లేకుండా పోయాయని కూడా చెప్తారు. మరి ఆ లోటుని మన ఏపీలో జగన్ భర్తీ చేశారని కూడా అంటారు. రీసెంట్గా పొంగులేటి మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద, ఆయన ఇల్లు మీద, ఆఫీసుల మీద కూడా ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. 100కి పైగా బృందాలు వాళ్ళ ఇంటికి వచ్చి మరీ సోదాలు చేస్తున్నాయి. ఇవి ఆషామాషిగా తీసిపోవడానికి ఆషామాషి సోదాలు కాదు. మరి ఏకంగా ఢిల్లీ నుంచి వచ్చారంటే అర్థం చేసుకోవచ్చు ఆ సోదాలు ఎందుకు జరుగుతున్నాయని. అసలు ఈ సోదాల వెనక అసలు టార్గెట్ ఎవరు, పొంగులేటా లేకపోతే జగనా అని మాత్రం తెలియాల్సి ఉంది. ఏపీలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పొంగులేటి చాలా కాంట్రాక్టులు దక్కించుకున్నారు. వైసీపీ హయాంలో ఏపీలో చాలా బడా కంపెనీలు ఉండేవి. అందులో ఆ బడా కంపెనీలు నాలుగే నాలుగు. ఒకటి మేఘాన్ ఉండేది, రెండు పెద్దిరెడ్డికి సంబంధించిన పిఎల్ఆర్, మూడోది అవినాష్ రెడ్డి బినామీ షిరిడి సాయి, నాలుగోది పొంగులేటివి. ఈ నాలుగు పొంగులేటివి. కాంట్రాక్టర్లకి చెల్లించాల్సిన ధనాన్ని మొత్తం కూడా ఈ నాలుగు కంపెనీలకే దోచుకునే వాళ్ళని చెప్తారు. చిన్న చిన్న కంపెనీలకు ఒకవేళ 4-5 లక్షలు బకాయిలున్నా వీళ్ళు ఎప్పుడూ చెల్లించలేదు. కానీ ఈ కంపెనీలకు మాత్రం వేల కోట్లు చెల్లించేసే వాళ్ళని చెప్పేవాళ్ళు. పనులేం చేయకుండానే పన్నులు చెల్లించారు అన్న ఆరోపణలు కూడా జగన్ ప్రభుత్వంలో ఉన్న ఈ నాలుగు కంపెనీలకు వచ్చేవి. మరి ఇప్పుడు పొంగులేటి దగ్గర ఆర్థిక వ్యవహారాలను తవ్వితే నేరుగా జగన్ కూడా బయటకు వస్తారు అన్నదే ఈడీ అంచనా. అసలు ఆ టార్గెట్గానే ఈడీ వర్క్ చేస్తుంది కూడా. మరి జగన్ అధికారంలో ఉన్నప్పుడు చాలా నిర్వాకాలు, లెక్కలేనన్ని సాక్ష్యాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి రీసెంట్గా. మరి ఈ దర్యాప్తు సంస్థలు కొంచెం తవ్వితే చాలు మొత్తం విషయాలన్నీ బయటకు వస్తాయి. పొంగులేటి ఇంట్లో తీగలాగితే కదిలేది జగన్ డొంకే అంటున్నారు. మరిది ఎంతవరకు నిజమవుతుందో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.